తమ్ముడు రేవంత్ రెడ్డి, చాలా బాధతో ఈరోజు సెప్టెంబర్ 2 రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన దినం గుర్తుంచుకో. ఈ వీడియో నేను విడిచిపెడుతున్నాను, ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారి రూట్లోనే నువ్వు వెళ్తున్నావు, ప్రజలను మర్చిపోయావు. నువ్వు ముఖ్యమంత్రి అవడానికి అనేక మంది కారకులు, అందులో నేను ఒకడిని. మీరు రాజకీయ లబ్ధి కొరకు ప్రజల్ని మర్చిపోయి, మహిళల్ని మర్చిపోయి, నిరుద్యోగులను మర్చిపోయి, రైతుల్ని మర్చిపోయి, రాష్ట్రం అంతా మునిగిపోతుంటే వారిని పట్టించుకోకుండా నువ్వు ఎక్కడో కేరళ, బీహార్ పొలిటికల్ క్యాంపెయిన్, డబ్బు సంపాదించడం, డబ్బు ఖర్చు పెట్టడం అదే జరుగుతుంది. నీకు కూడా ఆ విషయం తెలుసు. మినే మినే టెకెల్ ఉఫార్సన్, త్రాచులో నిన్ను తోచగా నువ్వు దేవుడికి తక్కువగా కనబడ్డావు. నువ్వే కాదు, మీ మంత్రులు కూడానా హెలికాప్టర్లో తిరిగే ముఖాలా ఇవి? ప్రజల డబ్బు వందల వేలు కోట్లు వేస్ట్ చేస్తూ తిండి లేక మలమల మాడిపోతుంటే మన Telangana బిడ్డలు, వీళ్ళేమో ముఖ్యమంత్రులు అంటే హెలికాప్టర్లో. మీరందరూ పొలిటికల్గా పుట్టక ముందే మీ సోనియా గాంధీ పెద్ద పెద్ద వారందరూ నా హెలికాప్టర్లు వాడారు 30 సంవత్సరాల క్రిందట ఫ్రీగా. 3 హెలికాప్టర్లు 91 నుంచి సొంత విమానంలో తిరుగుతున్నా. అలాంటిది ఇప్పుడు ప్రజల కొరకు జూబ్లీహిల్స్ అంతా తిరిగాను, మెదక్ అంతా తిరిగాను, నల్గొండ అంతా తిరిగాను, 33 రాష్ట్రాలు తిరిగాను. కన్నీరు కన్నీరు కన్నీరు. రా కలిసి పనిచేద్దాం, లేదా జూబ్లీ హిల్స్లో చిత్తు చిత్తుగా కాంగ్రెస్ పార్టీని ఓడించడమే నేను లక్ష్యంగా అడుగులు వేస్తున్నా. కలిసి పనిచేద్దామా? సర్వనాశనం అయిపోతారా? ప్రజల కొరకు పుట్టాను, ప్రాణమైనా పెడతాను కానీ వెనక్కి తిరిగేది లేదు. మీడియా చిత్తశుద్ధి ఉన్న ప్రతి ఒక్కరు 10 లక్షల కోట్లు అప్పు తీరాలన్న వారందరూ, ఎడ్యుకేటెడ్ అందరూ బయటకు రండి, యూత్ బయటకు రండి, నిరుద్యోగులు బయటకు రండి, నాతో కలవండి. వారు కలిస్తే వారితో పనిచేద్దాం, లేదా వారు మెడ వంచి బెట్టింగ్ యాప్లు ఏ విధంగా మెడ వంచి పార్లమెంట్లో బిల్లు పెట్టించానో అలాగే మీ కొరకు నేను నిలబడతాను. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి.